ఏం లేదు, Babbu గారితో మీ ఇద్దరు కలిసి మేము చెల్లె అనిపించాలా?
Babbu చెల్లె.
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
ఏమైంది రా?
చెప్పరు ఏమైంది?
అరే ఆమె అంటే ఇక చెల్లె అంటారా భయ్, చూస్తా.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
ఇన్ని రోజులు నేను ఇంప్రెస్ చేసిన, ఇన్ని రోజులు నేను ఇంప్రెస్ చేసిన.
అన్నాను వీళ్ళు అన్నాను వీళ్ళు ఒప్పుకుంటారా నేను చెల్లె అని చెప్పి?
అన్నాను
అయ్యా విన్నావా? గబ్బు నీకంటే గబ్బు మంచిగా అనిపించింది కదా, గబ్బు.
ఆ గొంతు చక్కెర కన్నా తీయకున్నాను.
ఏం పాట మీద చేస్తావు డాన్స్?
నేను పెడతా.
ఏం పాట చెప్పు, మేము పాడతాం.
చిదమ్మలే వాడు.
నడు స్టార్ట్, వన్ టూ త్రీ, చుట్టుకో చుట్టుమల్లి పెట్టు. ఇట్లా
పోతే పోనీ పోరా.
జోష్ అయిందో ఎనర్జీ అయిందో ఇప్పుడు చూపిస్తారు వీళ్ళిద్దరు.
This is not a mass song. This is mega mass song.
మన బతుకేమో ఇట్టా తగలబడింది.
ప్రేమ అనేది మా డైలాగులు చెప్తే రాదు, మనసులోకి వెళ్ళి వస్తుంది ప్రేమ.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Babbuకి Varshitha Sonamకి ఇద్దరికి చూసి బోర్ కొట్టేసిందంట. అందుకే ఇక్కడ ఏదో చేస్తున్నాడు కొత్తగా. ఇదిగో అరే కొత్తగా మళ్ళీ ఈ అమ్మాయి ఎవరు?
అరే అన్న ముఖం చూపక, ముఖం చూపక ఆమె ఈమె మరా క్యా బోల్తే వో దిల్ కా ధడ్కన్.
మరి ఈ మాట సోనంకి అంటే ఎలా ఉంటది?
ఎవరు?
సోనం.
ఎవరు సోనం?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయితే ఇప్పుడు ఎవరు నీ
చూపే ముఖం చూపే, కొంచెం డిస్టెన్స్, అందం తట్టుకోలేవు నువ్వు అని అర్థమైందా?
అంత అందంగా ఉంటుందా?
మరి
అందమే అతివై వస్తే తానులే.
సోనం కంటే అందంగా ఉంటుందా?
నాకు చచ్చిపోబుద్ది అవుతుంది ప్లీజ్.
ఊపిరే గతులే తప్పి ఆడలే.
ఏంది నేనా?
ఏమైంది? ఏం చేయాలనుకుంటున్నావు ఈరోజు అసలు?
ఇక వాళ్ళిద్దరికి ఎండ్ ఇచ్చేసామన్న.
ఎండ్ ఇచ్చేస్తా ఉంటా
వర్షకి సోనం అంతే.
అంతేనా?
అంతే.
సరే నువ్వు ఇలాగే చెప్తుండు, నేను ఏం చేస్తానంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఒక అమ్మాయిని తీసుకొస్తాను, మీ ఇద్దరు Babbu గారితో ఆ అమ్మాయిని చెల్లెని పిలిపియాలంట. అప్పుడు మనం చెల్లె బొక్క అస్సలు నేను పిలవనంట. నువ్వైతే వెళ్ళిపో.
బాధ అనిపిస్తుంది కానీ పిలవనన్నా, ఏమన్నా అనుకోను.
వీళ్ళందరికీ నేను ఇంట్రొడక్షన్ చేస్తా. సరే చూడొచ్చు, వాళ్ళు పిలిపిస్తారు కదా.
సరే చూద్దాం.
నువ్వైతే వెళ్ళిపో ఇంటికి.
నేను పోతా.
ఇంకో మీ ఇద్దరికి నేను ఒకటి ఏరిస్తా.
నేను ఒక అమ్మాయిని తీసుకొస్తా, ఆ అమ్మాయి Babbu గారితో చెల్లెని పిలిపించాలి. మీ ఇద్దరు
పిలిపిస్తాం, దాంట్లో ఏముంది?
డేర్ ఇది, మీకు ఒక డేరు. పిలిపించ
ఇట్లా పిలిపించేస్తాం.
అవునా?
చెల్లె అనేస్తాడు
అనేస్తాడంట.
అనేస్తాడు.
సరే చూడొచ్చా?
చెప్తే అనాలా అంతే.
సరే అయితే.
So welcome back to Pareshan Boys one. ఏం లేదు, Babbu గారితో మీ ఇద్దరు కలిసి మేము చెల్లె అనిపించాలా?
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు.
కాబట్టి అంటే ఆయన వచ్చినాక మీరు అనిపించారు పోయి మీరే చెల్లె, మీరు అందరు ఒకటేనా మలానికి?
అంటే అది
ఆమె ఎందుకు ఒకటైతుంది?
నేను కదమ్మా, ఈమె
ఈమె ఈమె అంటే మీ ఇద్దరు ఒకటే, మీ ఇద్దరు ఒకటే ఆయనకి.
ఆమె కాదు నేను ఇప్పటికైతే
ఫ్రెండ్స్ ఎవరు మీ ఇద్దరు ఇట్లా పురా మా తల్లి మాటలు అర్థం కాదు. వీళ్ళు పంచుకుంటారు. అయితే నాకేంది, నాకు అవసరం లేదు. ఇప్పుడు ఈమె గురించి మాట్లాడడానికి నేను వచ్చినప్పుడు మీరు ఎవరు అంటున్నాడు ఆమె చూసినాక మళ్ళీ ఏంది మళ్ళీ మీ కథ? మళ్ళీ ఆమె ఎవరు అదే చెప్పు, ఆమె చెల్లి అనిపి మళ్ళీ బరాబర్ అనిపి ఆమె ముఖం చూస్తే మీ ఇద్దరు వేస్ట్ అయిపోతారు మీరు. ఇప్పుడు ఒకవేళ Babbu వచ్చి మీ ముఖం చూసినాక మీ ఇద్దరిని చెల్లె అంటే మీ పరిస్థితి ఏంది?
చూసినా కూడా
మీకు డైలాగులు మీ Babbu గాని కాడ కొట్టురు, నా దగ్గర మీ డైలాగులు ఇవన్నీ నడు చూసామా? పక్క పిలుద్దామా అని అని పిలుస్తాం. చెల్లె అనిపించాలా మళ్ళా చూస్తాను కూడా.
చెల్లె అనిపించాలి కానీ చెల్లెనే ఆమె.
చెల్లెని మీరు అనిపించాలా నోట్లకే? ఇప్పుడు ఆ నోట్లకే అనిపిస్తారా? బరాబర్ ఫోన్ చేయాలా మళ్ళా?
అనిపిస్తాం.
అవసరమే లేదు మాకు నోట్లకే అవాజ్ కూడా.
పుల్లలు పెట్టేటోడు అంటున్నావు.
మోకల మోక ఓవర్ యాక్టింగ్ చేస్తా దానికి
చేసుకో
చేస్తా చేస్తా కాక నువ్వు ఎందుకు
ఇట్లా ఉనకాలే, ఇట్లా ఉనకాలే Babbu రాగానే.
ఎట్లా హలో అరే నువ్వు school కాలికి రా, ఇలో ఆమెను చూసినావు అనుకో నువ్వు పిచ్చోను అయిపోతావు రా.
చెల్లి వచ్చింది Babbu చెల్లొచ్చింది, చెల్లొచ్చింది.
నీకు చెల్లె అంటారు వీళ్ళు, ఏ రకంగా చెల్లెను వచ్చినాక చెప్పాలి నాకు.
మీ చెల్లెని
చెల్లెలు అనేటోళ్ళు లేరన్న, ఓన్లీ ఇద్దరు అక్కలు ఉన్నారు అంతే చాలు.
ఇద్దరు అక్కలు ఎవరు? సోనము మహిమేనా?
బెస్ట్ మల్లు తేజస్విని.
సరే వచ్చేసి మంచిదిలే.
Five minutes later.
ఏమేమన్నా అందరూ మొహం దాచి పెట్టుకుంటుంది ఇట్లా.
ఏ ఆగురామా మీరు. హలో హలో
ఇదొక సమంత, ఇదొక అనుష్క ఉన్నాక
మీరు కొల్లుకొని మీ ముఖాలు ఇగో మీరు అర్థంలో చూసుకోరు, ఆమెను కాదు. ఆమె అందం ముంగట మీ అందాలు ఇగో ఆమె ముంగట మీ అందాలు వేస్ట్.
చూసుకొని వచ్చినాం. అద్దం ఈడనే ఉన్నాక ఇంటికి పోయి
అంతే తేలుతలే. ఇప్పుడు అనుకుంటే కొడుతుంది, ఫేమస్ అయ్యారుగా మీకు, అందుకే అనుకుంటే వెళ్తుంది.
వచ్చిందా?
మీ చెల్లి వచ్చిందిరా.
ఆ చెల్లి వచ్చింది. మీరు చెప్పు, రానికి పోయి చెప్పు ఫస్ట్. ఆడ ముఖం చూసినాక చచ్చిపోతారు మీరు.
చెప్పరు ఎవరు చెల్లె గిల్లె అంటారు, చెల్లెళ్ళు ఎవరు లేరు నాకు.
ఉండు
ఉన్నారా ఇద్దరు అక్కలు, మా మల్లు తేజు. చెప్పండి.
ఓ రా మల్లు అదొకటే పేరు వినిపిస్తుంది ఎందుకేమో.
తేజు,
సరే ఏమైంది రా?
చెప్పరు ఏమైంది?
అరే ఆమె అంటే చెల్లి అంటారా భయ్, చూస్తా.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
ముఖం చూడొద్దు.
చూస్తాం.
ముఖం
మీరు చూడొద్దు. ఆమె మీరు చూసి తట్టుకోలేరు ఆమె.
ఎందుకు రా?
అరే ఇగో చేయబట్టుకుంటుందా
నాకు సంబంధం లేదు. ఆడవాళ్ళు అవసరం లేదు రా పోయి నాకు.
మరి పిలిచి నువ్వే కదా.
ఇటు రా ఓయ్ పాప.
తిరుగమ్మ తల్లి.
ఓయ్.
గంగనే పిలుస్తుండ.
ముఖం చూసుకొని చచ్చిపోతారు కదా మీరు, అందుకే రెండు బాణాలు అయిపోతాయి. ఆగరా నువ్వు కాకు. ఇగో ఈమె ముఖం చూస్తే రెండు పానాలు పోతాయి ఈడ మీవే. ఎందుకంటే ఈమె ఎట్లా
భూమి పైన ఎవ్వరు.
ఇంతందం దారి మళ్ళిందా భూమి.
ఎందుకంటే చెల్లి నేను.
ఏ ముఖం చూపి పాప.
ఏ రుబాబ్ చేయకు.
ఒక మాట.
అరే మీరు ఇంకా కొట్టుకుంటారు.
అందగతి కాదు.
అట్లా అట్లా ఇన్సల్ట్ చేయొద్దు మీరు. నిజంగానే మంచిగా ఉంది. జరుగురి.
అన్నా, నేను మంచిగా చూసినా.
ఇదే ఇదే ఇగో ఈమె మంచిగా ఉంది. అరే నీకు అను- అనుభూతి అవుతుందా లేదా?
అన్నా నీకు ఇష్టమైన నువ్వు అంటావా అన్న?
కొడుతున్నావు, రుబాబు చేయొద్దు, ఓయ్. అరే కొద్ది దెబ్బలు తింటున్నావు, ఆడు నువ్వు, ఆడ- అరే
ఆమెనేమనకండి.
అరే ఆమె- వచ్చి కొట్టుకొని సావనియాలు ఎప్పుడు అదొకటి లొల్లి లటలాటిలది. ఏంది ఈమె ఎవరికి?
అరే అన్న, అన్న.
పాము పాము.
పామా ఏమైంది నీకేమనిపించింది?
పుల్లలు పెట్టానన్నాడు వచ్చి ఎందుకు గుర్తుంది?
ఆ. ఆ మళ్ళా ఆ చెల్లాను మళ్ళా,
నువ్వు నన్ను విను, నువ్వు నన్ను నన్ను రక్షించను పర్లే, ఆమెకి రక్షించాను.
ఓ, అగో చూసినావా?
ఆమె రక్షించాను.
చెల్ల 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 కాబట్టి చెల్ల కాబట్టి ఎందుకు నొక్కుతున్నావు?
నువ్వు గుద్దు చంపేస్తారా?
అరే ఆగురా భయ్. అరే మీ అందరు ఆగురు నువ్వు. ఏయ్, ఇగో మీరు రుబాబు చేయొద్దు, అర్థమైందా?
నువ్వు రూపాయి చేయకన్నా.
ఆ, ఏంది నీదేంది?
ఏందన్నా?
ఆ, సరే.
ఒక మాట చెప్తా ఆగుర్రా భయ్.
ఈడుంటావు.
ఆ, అన్న ఉండరా. ఆ, పోరి కొట్టుకోరు సాగురి అందరు కలిసి ఒకటేసారి.
చెల్లె చెల్లె
ఆ, చెప్పు చెల్లె, చెప్పు చెల్లె.
అవు విన్నావా?
ఆమె ఆమె
ఇంకా పోతురు మీరు, అవసరమా మీకు? ఎందుకు ఆ- ఆ మాట అన్నావా?
మేము చెల్లె కదా మాకు తెలుసు. పుల్లలు పెట్టకు.
మధ్యలో రాలే కొనాక ఉన్నా ఆగు. నీదేం చెప్పు, నీకు ఆడప్పుడు చెల్లి అంటాడు, గమ్మున ఉండాల.
అన్న కాదు చెల్లె అంటే కాబట్టి ఉండమని అక్క అన్న.
అది వాడు ఏమైతుందిరా? అక్క. అందరూ వాళ్ళు ఒరుతున్నాడు.
ఒరుతూనే ఉంటా.
ఆ, నువ్వు చెప్పు ఏమై ఏమైతుందిరా?
సొంత చెల్లె కాదు ఎక్కువ ఉన్నా.
అవుతుందిరా.
ఆమెనా?
సొంత చెల్లె, సొంత చెల్లె కన్నా ఎక్కువ. సొంత చెల్లె,
అరే చెప్పురా.
ఆమెనా?
అరే నువ్వు చెప్పకపోతే వేస్ట్ కానీ మీరు వేస్ట్ కానీ. ఏమైతుంది అయ్యా?
ఆ చెప్పు చల్లే, ఏం కావాలా?
చెప్పు మమ్మల్ని కాదు.
ఏమైతుందా?
క్రష్ అంట, క్రష్ క్రష్ చేసినాడు చూసిర్రా? అరే అంత మంచిగా చెప్తుండు. అరే రారా బేటా. ఏ, ఏ, అరే మీకు ఇట్లా కాదు, మీరు వీడియో. అరే ఆగురామా, ఒకటే కొడుతుర్రు అని మీ అంతగానం ప్రేమ ఉంటే నాకు రీల్ చేయరు, అంతటి కలిసి ఒక డాన్స్ చేయరు. ఆ, ఆమె కూడా వేస్తుంది ఫస్ట్, ఆమెతో వేపిస్తా.
రీల్స్ కాదు, లొల్లి అర్థమవుతుందా? క్రష్ అంటే
ఏంది మళ్ళీ నీ లైఫ్ ఇది?
నీ బొందరా, నీ బొంద.
అన్నాడు చెల్లె అంటే చెల్లె అన్నాడు.
ఆ, ఈమెనైతే ఖుషి అవుతుంది, నాకు కూడా కావాలా?
అయ్యా చెప్పు నీ ఏంది, నీకేమైతాడు Babbu?
ఏ, నేను అడిగిన బెస్ట్ ఫ్రెండ్.
ఓ అసలు ఇంకా బెస్ట్ ఫ్రెండ్.
చెయ్య పట్టుకుంటున్నా ఆమె బెస్ట్.
బతిమలాడి Babbu నా చేయి పట్టుకోరా పట్టుకోరా పట్టుకో. అయ్యో చేయి పట్టుకో చేయి పట్టుకో అటు.
ఆయన అడుక్కోవాలి ఇక.
అయ్యో అంటే బిచ్చపడి
అడుగునంటే అడగకండి, అడగకండి అక్క నన్ను.
చెల్లె.
అక్క అయ్యా అక్క అంటే అంత మంచిగా. ఏ, ఆమె ఆమె కంటి చూపు చాలు ఆయనకి మొత్తం ఎన్ని రోగాలున్నా ఓనికి.
ఆమె లేపుతుందా?
కాదా? నిజంగా నిజం అరా బాబు? అయ్యా ఆగురామా తల్లి, రెండు నిమిషాలు అని. నీకు దమ్ముంటే అంతటో డాన్స్ చేపి ఒక ఫిఫ్టీన్ సెకండ్ డాన్స్ చేయరు చాలు.
ఒక డైలాగ్ ఒక డైలాగ్ కృష్ణ, మా చెల్లెకి నేను ఎంత ప్రేమ, ఎందుకంటే నే- అదే నన్ను కొడుతుంటే ఆపుతున్నాను అన్న చెల్లె.
అందుకే ఆపుతుంది మీ చెల్లె. ఆపుతుంది ఆపుతుంది ఆపుతుంది.
ఎవర్రా నీకు చెల్లెవరు?
ఇగో వీళ్ళిద్దరు.
ఇగో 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 ఏ she handling చేయొద్దు మీరు, ఆగురు.
But the original king, the original Don Raja, Rock and Swing, D S P and Apache Indian.
తారాబాయి నువ్వు తారాబాయి.
ఆ, సరే ఆ, నువ్వు
మీ ముగ్గురు ఆడ ఉండుర్రామా మీరు. ఒక ఆడమే మీ ఇంతగానం మడుడు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఆ, ఆడోళ్ళు కలిసి మొగోడిని పట్టుకుంటాడు.
పోయి ఆమె చేయి పట్టుకుంటుడు.
ఎవరు మీరు? ఎవరు నిల్చొని మాట్లాడరు మీరు.
చెల్లె.
ఆ రైట్. ఇప్పుడు ఇగో ఒక్కొక్కరు ఆ, ఆ చెప్పులు చెప్తున్నావు.
గీస్తున్నా.
చూడన్నా.
ఎవరిని?
చందమామ కన్నా అందంగా ఉందన్న.
నువ్వెందుకు? సరే ఇగో ఒక్కొక్కరు మంచి డా- పాట పెడితే డాన్స్ చేయాలి. చేస్తారా?
నచ్చిన పాట పెట్టాలి మరి.
నీకు నచ్చిందే పెడతా, మీ ఇద్దరికి నచ్చిందే పెడతా.
సరే, ఫస్ట్.
సరే అమ్మా, సరే నీకేం పాట కావాలి? ఫస్ట్ నువ్వే రా, పెద్ద పెద్ద ఎగురుతున్నావు ఇంతలే మళ్ళీ రా వస్తలేదు ఎందుకు మళ్ళీ కొట్లాట అవసరమా?
నేను కాదు. ముద్దుల చెల్లె, ముద్దుల చెల్లె,
నీకు అవసరమా?
ప్రాణం కంటే ఎక్కువ అంట.
రైట్ సరే సరే ఆయన నోటితోటి. సరే ఇప్పుడు మంచిగా డాన్స్ చేస్తారా రా?
ఇదో ఈమె కూడా వస్తుంది.
సరే చెల్లె చెల్లె అంటారు, ఒక్కొక్క డైలాగ్ ఎప్పుడు చాలు. ఆ పిల్ల డైలాగ్ హైలైట్ ఉంది అనుకో, మళ్ళీ గమ్మున ఉండాలా మీరు?
సరే చెప్పమ్మా.
ఫస్ట్ చెప్పదు ఆమె, లాస్ట్ చెప్పు.
ఆ చెల్లె ఫస్ట్ చెల్లెనే చెప్పాలి.
అందుకే నువ్వు చెప్పు అంటున్నాడు.
ప్రాణం కంటే ఎక్కువ.
నువ్వు చెప్పు ఫస్ట్ డైలాగ్ చెప్పు.
నేను చెప్పాను ఇన్ని రోజులు నేను ఇంప్రెస్ చేసిన అన్న.
ఎన్ని రోజులు నీ చెవులు ఆయన చెప్పిండు చెప్పినావు.
ఆ అంటావా? ఇన్ని రోజులు నేను ఇంప్రెస్ చేసిన, ఇన్ని రోజులు నేను ఇంప్రెస్ చేసిన.
బరాబరి చూస్తా. ఒక మంచి డైలాగ్ చెప్పు.
పట్టుకోద్దు. మేము మూసుకొని నిల్చున్నప్పుడు
ఎందుకు మీరు అరే కంప్లైంట్
అరే మీ ఇద్దరు వద్దు అనుకున్నాను,
మూసుకొని మేము మూసుకొని నిలిచినప్పుడు మూసుకొని నిల్చోవాలి.
మీ ఇద్దరు వద్దుపోయినా నేను.
మూసుకో.
ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
ఇంత పెద్ద సునామీ వచ్చినా ఆపుతలేమో అని ఆడోళ్ళు ఆపలేకపోతున్నామో అని మొగోళ్ళం.
ఆపద్దు మళ్ళా మధ్యలో వచ్చి పుల్లలు కూడా పెట్టొద్దు.
పుల్లలు ఓడి పెట్టిండు, నచ్చిన వాళ్ళ ఆన్ ఇష్టము, ఆన్ ఫ్రెండ్.
నువ్వే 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 అన్నా, నువ్వే.
మీకు దమ్ లేకపోతే అన్న అనిపించకురి, మీకు దమ్ము ఉంటే అన్న అనిపిరు అనితోటి, లేకపోతే ఆమెతోటైనా అనిపిరు.
చీపురు కట్టే పెడుతు చెల్లె అన్నాను ఆల్రెడీ అన్నా.
అన్నం తిన్నావా?
ఆగు చాలా ఆగురి.
నువ్వు
సరే నువ్వు అన్న అనిపిరు చాలా ఆమెతోటి.
అన్నాను అన్నాను అన్నా అన్నాను అన్నాను.
అన్నా నీళ్ళు అన్నా నీళ్ళు ఒప్పుకుంటారా నేను చెల్లి అని చెప్పి.
Babbu
అయ్యా విన్నావా గబ్బు నీకు పెట్టి గబ్బు మంచిగా అనిపించింది కదా గబ్బు.
అన్న ఆ గొంతు చక్కెర కన్నా తీయకున్నా.
అనీష్ అనీష్ చక్కెర తింటే షుగర్ వచ్చి పోతారు.
పోనీ ఆయనకి ఎక్కువ చక్కెర కావాలా?
పోనీ నాకు ఎక్కువ చక్కెర కావాలా?
ఇంకేం మంచి సార్ చక్కెర నాకు హీరా
నువ్వు పైకి పోవాలని కోరుకుంటుంది. ఎక్కువ
ఏంట్రా?
ఎక్కువ చక్కెర పెట్టి పైకి పోవాలని కోరుకుంటుంది.
చక్కెర తిని తీస్తాడా?
అరే ఏదైతే నా సంతోషం, నా జీవితం ఏది
ఆ చెల్ల కాబట్టి అయ్యో కూల్ కూల్ చెల్ల కాబట్టి చెల్ల కాబట్టి
కూల్ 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 అంటుంది.
ఏం కూల్ డ్రింక్ ఆమె కూల్ డ్రింక్ ఇదే చెప్పు.
చెల్ల
అవును నేను ఎంత అంటే అవునా
అవునంటు చెల్ల అంటే అవునంటున్నాడు.
అవు చెల్లెనా అంటున్నాను.
చెల్లె చెల్లె అవునంటుడు.
కూల్ డ్రింకేనా? నేను ఎంత వేడిలో ఉన్నా నన్ను చల్లార్చుతుందన్నా,
అవో చూసినా
చెల్ల లోపల అయినాక వేడి అయిపోతుంది.
చూపుతో చల్లార్చుతుందన్నా.
సరే లోపల అయినాక వేడి అయిపోతుంది, మళ్ళీ కాల్స్తుంది ఇట్లా పట్టి.
వీళ్ళు ఎట్లాగో ఇంప్రెస్ చేస్తలేరు,
ఏ
ఆమె చేయనిస్తలేరు.
ఒక అన్న అని కూడా అనిపిస్తలేరు, చేతనైతలేదు.
అన్నా నువ్వు చెయ్యి ఇప్పుడు చెయ్యి చేస్తాను ఇప్పుడు నేను చేస్తాను.
చేస్తుంది. అగో మళ్ళీ నువ్వెందుకు పోతావు?
కాదు దూరం నుంచి దూరం నుంచి దూరం నుంచి చెప్తలేరు.
చేస్తా అలా చేపిస్తా పక్క పక్క. ఇగో బాయ్ ఆ రైట్ అందరికి చెప్తున్నా ఇనురి.
వదిలేరు.
మీ అందరు ఆగురి, ఒక్కొక్కరు బాబు గారి పక్కకు రావాలి. ఫస్ట్ ఓవర్ వస్తారు, మీ మీదే చెప్పురు.
అరే
హైలైట్ ఉండాలి అదే, మీరు ఏం చేస్తారు? ఫస్ట్ ఓవర్ వస్తారు ముగ్గురు.
డాన్స్ అయినా సరే డైలాగ్ అయినా సరే చెప్పేం చేస్తావు?
ఫస్ట్ ఓవర్ వస్తారు జల్దీ లేప్పుడు చేయి, నేను పిలిచేదాకా కూడా ఒకరు I mean విలువరా.
ఇగో ఈన్ పీన్ చటా పీన్
ఇగో రానంటే అంతే, మళ్ళీ చెప్పాం నీకు.
ఏ చల్ ఏ ఆవన
ఆ కట్టిడి నువ్వు రామ్మా. ఏయ్ ఆ ఇడికే నువ్వు ఇంటికి పోయి ఆలోచించుకో, మీ టీచర్ని అడిగి చెప్పు రేపు పొద్దుగాల.
నేను డైలాగ్ ఆలోచించుకోవాలి.
పో నువ్వు రా. రాదా? ప్రేమ లేదా?
లేదు చెప్పు డైలాగ్ చెప్పు.
ఫ్రెండ్షిప్ చెప్పు. వచ్చి ఏం పాట మీద చేస్తావు డ్యాన్సు?
నేను పెడతా
ఏం పాట చెప్పు, మేము పాడతాం.
చిడమ్మలే వాడు.
ఊరికే ఉండదు కాసు
ఆడు చూడు చచ్చిపోయిన ఫీలింగ్ ఫీల్ చేస్తున్నాడు. అయ్యేబుద్ధి అయితే అరే చేయబుద్ధి అయితే ముఖముగా చెప్పారా భయ్?
అరే ముఖం చూసి
పో వెళ్ళిపోయి కదా, పో పో పో, ఎక్కువ ముట్టు.
వర్షిత ఆడుతుంది దా సోనా
చెల్లమ్మని పంపియండి.
అందుకే నిన్ను పంపిస్తున్నాం తల్లి.
అరే
సేమ్ పాట.
నడు స్టార్ట్, వన్ టూ త్రీ, చుట్టుకో చుట్టుమల్లి పెట్టు ఇట్లా.
పోతే పోనీ పోరా.
అన్న చచ్చిపోయినాకనే చేస్తుడు కావాల్సుకొని.
ఆడ ఆడ
పాట పోయి ఇలా చేతనా కాదు, నాకు అర్థం అయిపోయింది. ఇప్పుడు జోష్ ఏందో ఎనర్జీ ఏందో ఇప్పుడు చూపిస్తారు వీళ్ళిద్దరు.
This is not a mass song. This is mega mass song.
జోష్ ఇప్పుడు అనిపిస్తుందిరా నాకు. అబ్బా. అయ్యా
అరే లైఫ్ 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 దిల్లు మొత్తం కోలో. అరే మామ చేసే రచ్చ ఎంజాయ్మెంట్.
మన బతుకేమో ఇట్టా తగలబడింది.
పెట్టు. అరే, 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 అరే.
అబ్బా ఇంకొంచెం పెంచా.
ఆ! ఆ! అరే. అయ్యా రక్తం వస్తుందిరా భయ్.
పోనీ. ఆ ముద్దురా, ముద్దురా.
ఇక్కడ మనిషిరా నాయన.
అన్న కొడుతున్నా.
కొట్టించుకో.
సంబంధం లేదు మాకు.
అన్నా ఏందన్నా ఇట్లా చేస్తారు ఎవరన్నా? డాన్స్ చేసేటప్పుడు వచ్చి
మొత్తానికి నాకైతే ఇప్పుడు అర్థమైంది ఏంటంటే Babbu ఆడు, ఆమె ఎవరో ఆమె పేరు తెలియదు నాకు.
మా అమ్ము.
మీ అమ్మ?
నా అమ్ము.
గబ్బు. అయ్యా నీకు అరే ఈమెది ఇదైతే కరెక్ట్.
చెత్తకండి.
అయితే ఎట్లాగో పాటల పోటీలు అయితే మనకి కొత్త పాపనే గెలిచింది కాబట్టి బాబు మీ ఇద్దరు చేయబట్టుకొని
ఏ, మేము మంచి చేసింటే మేమే గెలిచింది.
ఇట్రా, మీ ఇద్దరు- ఆ, నీకు ఏ నీకు చేత కావాలి అని మీ
ఆమెతో చేస్తుంది. చేసాం మేము, ఆయన చేతన కాదు చేయాలి.
అరే అన్న, ఇటు రావద్దన్నా. ఇటు వస్తే నేను చచ్చిపోతానా? ఇటు రావద్దన్నా ఇటు.
చచ్చిపోతావు.
ఇటు రావద్దన్నా నేను. చెప్తున్నా, ఇటు రావద్దు ఇటు. ఈమె రా, నువ్వు రా.
అరే, ఏయ్, ఆగురా.
ఏ, వద్దులు, వద్దులు, వద్దులు అన్న. వద్దులు. ఈ వాడు
పుల్లలు పెట్టడానికి ఇంత కూడా లేదా? ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ నా మీడియా కొడుతున్నారు మీరు మమ్మల్ని.
ఫస్ట్ గేమ్ ఫ్రెండ్స్ ఉన్నా లాస్ట్ మీద పెట్టేస్తున్నామే కానీ మాకు తెలుసు కానీ.
ఆమె రాదు.
అరే వద్దులు రామా, అరే గెలిచినా చూపించద్దు ఇలాని. అరే అరే చెప్పమ్మా ఆమెకి రెండు నిమిషాలు.
వద్దు.
అరే గెలిచిందా చిన్న పడతా.
ఇగో డైలాగ్ చెప్తాదా ఆమె కొత్త అమ్మాయి ఇందా.
ఆ, రైట్.
చెప్పు డైలాగ్ చెప్పు. సరే నువ్వు అంతగానో ఎగురుతున్నావు కదా, సరే డైలాగ్ చెప్పమనరా.
ఓ, ఎగురుతుంది.
సరే చెప్పమను.
ఏం చెప్తా?
చేత కాదు కదా.
అలా చేత కాదు. చేత కాదు.
మీరు ఎవరు చెప్పడానికి? మీరు ఎవరు చెప్పడానికి ఆమెకి? అరే మా ఫ్రెండ్ బాయ్ ఆమె.
మొత్తానికి నెక్స్ట్ మనది ఏంటంటే మంచి మంచి Babbu గారి మీద డైలాగులు అయితే కొడతారు. వీళ్ళకైతే ఎట్లా చేత కాదని మనకు తెలుసు.
Babbu మూతి పగలగొడతాను ఇది.
అరే నేను పర్సనల్ ఏందన్నా?
పర్సనల్ విషయంలో చూడకూడదు నువ్వు.
చెవులు కొడుతున్నారు.
ఆ? నీకెందుకు నీకెందుకు అంతగానో మది అవుతుంది? నాకు అర్థమవుతలే.
వద్దన్నా.
ఆ, సరే పో అడుగు. ఆహా, అడుగు సార్ రెండు నిమిషాలు. ఎందుకని ఎట్ట పడుతున్నావు?
అట్లా పడతావు. ఆమె
పట్టుకుంది.
ప్రేమలనే పడ్డాడు ఆడ కింద పడుతున్నావు లెక్క అరని. అరే పడ్డవారా ప్రేమల? చల్లే ఈమె అచ్చా విన్నావా ఏమన్నాడు?
అవును, మేము ఉబ్బరోళ్ళమే, అర్థమవుతుందా? నీ దగ్గరకు వచ్చినాక ఉబ్బరోళ్ళమే. ఉబ్బరు మొహం.
D J Vijay Vizianagaram.
మొత్తానికి ఇప్పుడు మన డైలాగ్ వార్ అందరు ఇనుర్రి, డైలాగ్ వార్ అయితే స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఎందుకు చెప్తుండు? చెవులు ఎందుకు కొరుకుతుండు పై పక్కన?
చెవులు వస్తే మీరు అన్ని గలీజ్గా మీరు ఆలోచనలు పెడుతున్నారు.
ఇలా ఆపద్దు అవి, అట్లాంటివి చెయ్యొద్దు ఇక.
సరే అమ్మ నువ్వు దూరం.
నువ్వే చెప్పాలా, ఈమెనే చెప్పాలా, చేయొద్దని.
కళ్ళు మూసుకోను మ్యాగ్నెట్ తిరిగి స్వప్నం అవుతావు దగ్గరికి.
నా దగ్గరికి ఎందుకు
సరే చెప్తాది బాయ్.
ఇగో చెవులో కొరికిండు ఇప్పుడు దాకా కొరికింది బయట పెడతా.
వన్ టూ త్రీ డైలాగ్
చెప్పురా అమ్ము.
ప్రేమ అనేది మా డైలాగులు చెప్తే రాదు, మనసులోకి వెళ్ళి వస్తది ప్రేమ.
యో డైలాగ్ అరే మస్తు చెప్పింది రా బాబు, మస్తు అనిపించింది డైలాగ్. ఈ ఈ గేమ్ లో కూడా మీరే విన్నర్ అవుతారు.
ఈ game లో కాదన్న.
చాతన అవుతుందా డైలాగ్ కొట్టు? చాతన అవుతుందా?
వీళ్ళకి ఎట్లాగో చెప్పడం రావట్లేదు, నేనే చెప్తా Babbu.
చెప్పు.
ఆకాశం ఎంత పెద్దగున్నా అందులో చందమామే మంచిగా కనిపిస్తది, నాకు నువ్వే మంచిగా కనిపిస్తుంది.
అయ్యో అయ్యో ఆమెను కొడుతురు.
ఆమె కాదు, ఓయ్. దమ్ముంటే డైలాగ్ కొట్టు, ఆమెను కాదు. ఓ అరే జుట్టు పట్టుకుంటది.
పాపమే.
నన్ను కొట్టండి,
జుట్టు పట్టి కింద పడితే దేవుడు అనాలి ఈమె.
నన్ను కొట్టండి రా, ఆమెను వదిలేండి రా ప్లీజ్ రా. బా కొట్టరా ఆమె గురించి అన్ని
అరుంధతి సినిమాలో తలకాయ కొడతాడు కొబ్బరికాయలు.
మీరు అప్పటి నుంచి బబ్బుని ఎన్ని దెబ్బలు కొట్టినా ఈ బబ్బుకి దాకవు, నాకే దాకుతాయి.
ఎందుకు?
Babbu మనసులో నేనే ఉన్నా కాబట్టి.
మేము అట్లా డైలాగులు రాసుకొని వచ్చి చెప్పుడు కాదు, అవి ఆటోమేటిక్ వస్తాయి.
ఇట్లా పేపర్ బయటికి మనుషులను.
అవును అందుకే అడుగుతున్నావు. బబ్బుకు డైలాగ్ చెప్పు కావాలి.
ఏమంటారు ఆగురు, ఏ ఆగురు ప్లీజ్. అప్పుడైతే మనం ఎంత కష్టపడ్డా కూడా ఇగో ఈడైతే ఆమె చెల్ల అంటలేడు, ఆమె అన్న అంటలేదు, దీనికి మనకు సంబంధం అసలుకే లేదు. వీళ్ళిద్దరైతే ఓడిపోయారు, వీళ్ళతో చాతన కూడా అయితే లేదు, వీళ్ళు డైలాగులు కూడా కొడతలేరు, వీళ్ళు డాన్సులు కూడా వేస్తలేరు.
ఆలరాలు అన్న చెల్లెళ్ళు, ఆలరాలు అన్న చెల్లెళ్ళు
రైట్, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది.
ఆయన వేసలేడు.
Bye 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 bye.